Alluri జిల్లా అరకులోయలో కింగ్ కోబ్రాలకు ప్రాణం పోశారు అటవీ సిబ్బంది. వైల్డ్ లైఫ్ సొసైటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కింగ్ కోబ్రా గుడ్లను సంరక్షించారు. పిల్లలు బయటకు వచ్చిన తర్వాత వాటిని అడవిలో విడిచిపెట్టారు. రెండు నెలల క్రితం అనంతగిరి మండలం జీనబాపాడు పంచాయతీ పరిధిలో కింగ్ కోబ్రా గుడ్లను జీడి తోటలో పొదిగింది. అక్కడి నుంచి బుసలు కొట్టుకుంటూ కింగ్ కోబ్రా వెళ్లడంతో గ్రామస్తులు గమనించారు. కింగ్ కోబ్రా గుడ్లను సంబంధించిన సమాచారాన్ని అటవీశాఖ సిబ్బందికి చేరవేశారు. దీంతో అటవీశాఖ వైల్డ్ లైఫ్ సొసైటీ సభ్యులు కింగ్ కోబ్రా గుడ్లను సంరక్షించారు. రెండు రోజుల క్రితం గుడ్లలోంచి పిల్లలు బయటకు రావడంతో వాటిని శంకరం రిజర్వ్ ఫారెస్ట్లో వదిలిపెట్టారు. కింగ్ కోబ్రాకు చెందిన ఆడపాము గుడ్లను పెట్టి చుట్టూ ఒక గూడు కడుతుంది. ఆ గూడుపై పడుకుని కాపాడుతుంది. తర్వాత గూడును వదిలి పాము వెళ్ళిపోతుంది. ఆ పిల్లలు పెద్దవై గిరిజన గ్రామాల్లోకి వస్తుండటంతో పలుమార్లు రెస్క్యూ టీం గిరినాగులను అడవిలో వదిలిపెడుతోంది. అయితే ఈసారి ముందుగా సమాచారం అందడంతో మొట్టమొదటిసారిగా వీటిని సంరక్షించి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో వదిలిపెట్టారు. అంతరించిపోతున్న సరీసృపాల జాతిలో కింగ్ కోబ్రా సంతతి ఒకటి. అందుకే వీటి సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నారు అధికారులు.